హలో అండి, ఈరోజు సింపుల్గా carrot fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని క్యారెట్ క్యారెట్ని సన్నగా కట్ చేసి ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇందులోకి రెండు లేక మూడు టేబుల్ స్పూన్స్, రెండు సరిపోతాయి, రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి వేగనివ్వండి. ఇందులోకి ఈ ఫ్రైలోకి కారం ఒక టేబుల్ స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పుట్నాలు, కొంచెం ధనియాలు వేసుకొని ముందుగా ఉంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. పౌడర్ కొట్టి ఉంచుకోండి. తాలింపు గింజలు బాగా వేగనివ్వండి. చూస్తున్నారుగా, ధనియాలు పుట్నాలు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి క్యారెట్ ఫ్రైకి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ carrot fry తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒక మీడియం సైజు ఆనియన్ని వేసి వేగనివ్వండి. సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకున్నాను. దీన్ని కొంచెం దోరగా వేగనివ్వండి ఆనియన్ని. చూస్తున్నారుగా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూస్తున్నారుగా, ఆనియన్ని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఈ కర్రీ చిన్న మంట మీద పెట్టి చేసుకోండి, చాలా త్వరగానే అయిపోతుంది. క్యారెట్ త్వరగానే మగ్గిపోతుంది. చూస్తున్నారుగా, క్యారెట్ ముక్కల్ని వేసుకున్నాను. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. క్యారెట్ వేగాక రెండు నిమిషాలు క్యారెట్ని ఫ్రై చేసి ఈ టైంలో కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి క్యారెట్ని మగ్గనిచ్చి మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న కారం, ఉప్పు, పుట్నాలు, ధనియాలు పౌడర్ని ఇందులో చల్లేసుకొని ఫ్రై చేసుకోవటమే. క్యారెట్ మగ్గాక రెండు నిమిషాలు ఫ్రై చేసి ఫ్రై చేసి ఉంచుకోవటమే. క్యారెట్ ఊరికే మగ్గిపోతుందండి. చూస్తున్నారుగా, ఇలా వేగించుకొని రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి.
చక్కగా మగ్గిపోతుంది క్యారెట్. త్వరగా, ఎక్కువ టైం ఏం తీసుకోదండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారు. పప్పు, కూర, పచ్చడి ఏదన్నా చేసినప్పుడు ఇలా క్యారెట్ ఫ్రై తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎంతో రుచికరంగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఈ రెసిపీ ప్రయత్నం చేయండి తప్పనిసరిగా. ధనియాలు నలగు అనుకుంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఒకసారి ప్రయత్నించండి.